భారతదేశం మలేరియా, క్యాన్సర్ వంటి మహమ్మారులపై పైచేయి సాధించిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. మరోవైపు సహకార రంగంలో రైతులు గణనీయమైన అభివృద్ధి సాధిస్తున్నారని ప్రశంసించారు. నూతన సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా ఫిట్ ఇండియా మూవ్మెంట్లో భాగస్వాములు కావాలని ప్రధాని పిలుపునిచ్చారు. వివరాలు చూద్దాం. భారతదేశం మలేరియా, క్యాన్సర్ వంటి మహమ్మారులపై పైచేయి సాధించిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. Mann Ki Baat కార్యక్రమంలో భాగంగా మాట్లాడిన ప్రధాని, 4000 ఏళ్ల నుంచి మానవాళికి సవాలుగా మారిన మలేరియా కేసులు భారతదేశంలో గణనీయంగా తగ్గాయన్నారు. గడిచిన 8 ఏళ్లలో మలేరియా మరణాల్లో 80% తగ్గుదల నమోదైందని ప్రధాని పేర్కొన్నారు.
विश्व स्वास्थ्य संगठन WHO की रिपोर्ट कहती है, भारत में 2015 से 2023 के बीच मलेरिया के मामलों और इससे होने वाली मौतों में 80% की कमी आई है।
ఇక క్యాన్సర్ చికిత్స విషయంలోనూ భారతదేశం పురోగతి సాధించిందని ప్రధానమంత్రి పేర్కొన్నారు. ప్రఖ్యాత జర్నల్ లాన్సెట్ స్టడీ ప్రకారం భారతదేశంలో సరైన సమయానికి క్యాన్సర్ చికిత్స అందుతోందన్నారు. ఆయుష్మాన్ భారత్ పథకం వల్ల 90% క్యాన్సర్ బాధితులకు సరైన సమయానికి వైద్యం అందుతోందని ప్రధానమంత్రి పేర్కొన్నారు.
समय पर इलाज का मतलब है कैंसर मरीज का ट्रीटमेंट 30 दिनों के भीतर ही शुरू हो जाना और इसमें बड़ी भूमिका निभाई है आयुष्मान भारत योजना ने। इस योजना की वजह से कैंसर के 90% मरीज समय पर अपना इलाज शुरू करा पाए हैं।
సహకార వ్యవసాయంతో రైతులు అద్భుతాలు సృష్టిస్తున్నారని ప్రధాని ప్రశంసించారు. కాలాహందీకి చెందిన రైతులు కూరగాయల సాగులో విప్లవం సృష్టించారని గుర్తు చేసిన ప్రధాని, స్థానికంగా రైతులు సాధించిన విజయగాథలను ప్రపంచంతో పంచుకోవాలని పిలుపునిచ్చారు.
कालाहांडी की यह सफलता हमें सिखाती है कि संकल्प शक्ति और सामूहिक प्रयास से क्या नहीं किया जा सकता। मैं आप सभी से आग्रह करता हूं, अपने क्षेत्र में एफपीओ को प्रोत्साहित करें, किसान उत्पादक संगठनों से जुड़ें और उन्हें मजबूत बनाएं।
మరికొన్ని గంటల్లో నూతన సంవత్సరంలోకి అడుగు పెడుతున్నామని, కొత్త సంవత్సరంలో ఆరోగ్యంగా ఉండడంపై దృష్టి సారించాలని ప్రధాని పిలుపునిచ్చారు. ఫిట్ ఇండియా మూవ్మెంట్లో భాగస్వాములు కావాలని ప్రధాని సూచించారు.
आप सभी को 2025 की ढेर सारी शुभकामनाएं। स्वस्थ रहें, खुश रहें। फिट इंडिया मूवमेंट में आप भी जुड़ जाइए, खुद को भी फिट रखिए, जीवन में प्रगति करते रहें। बहुत बहुत धन्यवाद।
Bureau report, Doordarshan news.